ఓట్లేసి గెలిపించిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజల బాధలను పట్టించుకోకుండా కేవలం కార్పొరేట్లకే ఊడిగం చేస్తున్నాయి. మా బాధలు వినండి బాబు అంటే వింటున్నామని కొత్త చట్టాలు తెచ్చి మీకు ఏ విధమైన హక్కులు లేవు, ఊడిగం చేయండి, ఉంటే ఉండండి, పోతే పోండి, చచ్చినా ఎక్స్గ్రేషియా ఇవ్వమనే నిబంధనలు అమలు చేస్తున్నారు. వ్యవసాయ ఉత్పత్తులు ధరలు, పండించిన ధరలు గిట్టుబాటు ధర ఇవ్వమంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. సుమారు పదమూడు నెలలు ఆ ఢిల్లీలో నిరసన తెలియజేస్తే మీ కోరికలు మేము తీరుస్తాము, ఆ నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పి మోడీ భారత రైతాంగానికి క్షమాపణ చెప్పి చేతులు దులుపుకున్నాడు. రేపు కొత్త విత్తన చట్టం వస్తుంది. ఆ కొత్త విత్తన చట్టం కార్పొరేట్ కంపెనీలు చెప్పిన రేటు కొని వాడుకోవాల్సిందే. అవి చచ్చిపోయినా ఏమైనా కానీ రైతు నష్టపోవాల్సిన ప్రభుత్వాలు ఏ ఎక్స్గ్రేషియా ఇవ్వరు. ప్రస్తుతం మొన్న ఏరియాలో నల్లబర్లి జరిగింది, సాగు చేశారు. ఎవ్వరు కూడా ఏ ప్రభుత్వం కూడా వచ్చి దానికి ముందుకు సాగల, కొనుగోలుకి ప్రయత్నం చేయలే. మన రైతు సంఘాలు చేసిన ప్రయత్నం వల్ల వాళ్ళు కొంత ఊరట వచ్చింది. పంట వేయమని కంపెనీ వాళ్ళు చెప్పారు, ప్రభుత్వం కూడా ఆదాయం కోసం చూసింది. చూసినాక ఆఖరికి రైతులు ఏరియాలో కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పుల పాలైన రైతులకి ఏ బ్యాంకర్లు ఇవ్వడం లేదు. మరీ కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంటుంది. పంట నమోదు చేయరు, బ్యాంకర్లు ఇవ్వరు. సొంత డబ్బులు వడ్డీలకు తెచ్చి సాగు చేస్తే ఆ సాగుకి కనీస మద్దతు ధర కల్పించమంటే వాళ్ళని గాలికి వదిలేస్తున్నారు. ఆఖరికి వాళ్ళ అప్పులే ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వం నమోదు చేస్తుంది కానీ వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వటం లేదు. కేవలం ప్రభుత్వాలు రైతే వెన్నుముక, రైతే రాజు అని చెప్పి స్లోగన్లతో చెప్పి ఊదరగొట్టి అధికార రంగాల్ని ఫస్ట్ విస్మరిస్తుంది రైతాంగాన్ని. ఏ వింగు కూడా చేసుకోవట్లా. ఆత్మహత్యలు చేసుకునే ఒకే వింగు భారతదేశం మొత్తం మీద కూడా రైతాంగమే. ఈనాటికి రైతులు వాళ్ళు ఏం అడగట్లా, పండించిన పంట గిట్టుబాటు ధర ఇవ్వండి, లేదా యావత్ ప్రపంచం రైతాంగానికి అనేక విధాలైన సబ్సిడీలు ఇస్తుంది. మన సబ్సిడీలు కత్తిరించేస్తున్నారు. మేము ఇంతే ఇస్తాం, ఉంటే ఉండి పోతే పోండి. ఆహార భద్రతకి తోట్లు పొడిచి రేపు కరువులు వచ్చి అలో లక్షణ అంటూ ఆకలి సావులు వస్తాయి. ఆనాడు ప్రజల్ని కార్పొరేట్ కంపెనీలు ఆదుకోవు. కార్పొరేట్ కంపెనీలు కోరియల్లా ఇచ్చి కొన్ని లక్షల కోట్లు రద్దు చేస్తున్నారు. రైతు వెయ్యి రూపాయలు అప్పుంటే వాడి ఇంటి మీదకి వెళ్ళి గేదెలు, చెంబు, తెప్పళ్ళాలు బయటేసి నీ చేత చేసుకుని అంటున్నారు. రైతుల అనైక్యత ప్రభుత్వానికి బాగా అవకాశంగా మారింది. ఈనాటికి కూడా మద్దతు ధర ఎంఎస్పి కరెక్ట్ గా ఏ పంటకి లేదు. ఇప్పటికీ మార్కెటింగ్ మాయాజాలానికి బలవుతున్న వింగు రైతాంగమే. ఆరుగాలం కష్టపడి విత్తేనాడు ఒక రేటు ఉంటది, పంట కోతకొచ్చినాడు ఒక రేటు ఉంటది. ఏందంటే అది మాయాజాలం. ఇప్పటికీ మీరు గమనిస్తున్నారు, ఏ రైతు కూడా ఆనందంగా లేడు. ప్రతి రైతు అప్పు ఉన్నాడని కేంద్ర గణాంకాలు తెలియజేస్తున్నాయి, రాష్ట్ర గణాంకాలు కూడా చెబుతున్నాయి. ప్రభుత్వం వారిపై, వారి బాధలపై ఏ విధమైన చర్య తీసుకోకుండా, ఉపశమనం కల్పించకుండా స్లోగన్లు చెప్పి కాలం గడుపుతుంది. ఈ విధానం మారాలి. ఈ విధానం మారాలని కార్మికులు, కర్షకులు కలిపి రేపు పన్నెండో తారీఖు జరిగే సమ్మెకి అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాను.